Telangana రాజకీయాల్లో మహబూబ్నగర్ జిల్లాకు చెందిన BJP MP DK aruna, ముఖ్యమంత్రి revanth reddy మధ్య అటు రాజకీయ వైరం, ఇటు అభివృద్ధి విషయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జనవరి 17న మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి revanth reddy పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో BJP MP DK aruna కూడా పాల్గొన్నారు. కాగా అంతకుముందు జడ్చర్ల మండలం చిట్టబోయినపల్లిలో mahabubnagar IIIT campus నిర్మాణానికి cm revanth reddy భూమి పూజ చేశారు. ఎంవీఎస్ కాలేజీ మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో డికే అరుణ మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత brs ప్రభుత్వం palamuru ను పట్టించుకోలేదని అన్నారు. palamuru ప్రాజెక్టు పూర్తి చేస్తామని మోసం చేశారని మండిపడ్డారు. ఈ వేదికపై ఉన్న వారంతా గత ఎన్నికల్లో నన్ను ఓడించడానికి గట్టిగా ప్రయత్నించారు. కానీ అవేమీ పట్టించుకోకుండా జిల్లా అభివృద్ధి కోసం నేను రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని స్పష్టం చేశారు. palamuru అభివృద్ధి బాధ్యత ముఖ్యమంత్రిదేనని, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం తాను కృషి చేస్తానని ఆమె తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు మంజూరు చేయాలి, palamuru అభివృద్ధి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే అని డికే అరుణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. డికే అరుణ వ్యాఖ్యలకు revanth reddy సానుకూలంగా స్పందించారు. ఆమె చెప్పింది వాస్తవమేనని, గతంలో ఆమెను ఓడించడానికి తాము అనేక సభలు, సుమారు 14 మీటింగులు నిర్వహించామని స్వయంగా అంగీకరించారు. రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలని, అభివృద్ధి విషయంలో అందరం కలిసి పనిచేయాలని ఆయన పేర్కొన్నారు. ఈ సయోధ్య ఉన్నప్పటికీ గత కొద్ది రోజులుగా డికే అరుణ ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా జిల్లాల విభజన మార్పుల విషయంలోనూ, ఫార్మా కంపెనీల కోసం రైతుల భూముల సేకరణ విషయంలోనూ ఆమె revanth reddy ప్రభుత్వాన్ని తీవ్రంగా ఎండగట్టారు. మొత్తానికి palamuru రాజకీయాల్లో ఉప్పు నిప్పులా ఉండే వీరిద్దరూ జిల్లా అభివృద్ధి కోసం ఒకే వేదికను పంచుకోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.